హలో అండి అందరికీ. నైట్ నేను చిన్ని గణపయ్యని రెడీ చేశాను. మా పెద్దబాబు వాళ్ళ స్కూల్లో వినాయక చవితి ప్రీ సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా పిల్లలందరినీ ఇంటి దగ్గర రెడీ చేసుకొని రమ్మన్నారంట గణపయ్యని. ఇంకా వాడికి రాదు కదా, వాడు చిన్న పిల్లోడని నేనే రెడీ చేస్తాలే నాన్న అని చెప్పాను. ఇంతకు ముందు నేను ఎప్పుడూ రెడీ చేయలేదు గణపయ్యని, ఫస్ట్ టైం అనమాట రెడీ చేయడము. నేను చదువుకునే రోజుల్లో కూడా ఎప్పుడూ ఇలా స్కూల్లో ప్రీ సెలబ్రేషన్స్ ఉండేవి కావు, అసలు ఇలా రెడీ చేయాలన్న థాటే వచ్చేది కాదు. ఫస్ట్ టైం మా బాబు కోసం రెడీ చేశాను. నేను రెడీ చేయడం స్టార్ట్ చేసేసరికి నైట్ టైం 10 అయింది. పిల్లలిద్దరూ నిద్రపోయాక స్టార్ట్ చేశాను. వాళ్ళు మెలకువతో ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా పిల్లలతో ఇబ్బంది అవుతుందని ఇంకా వాళ్ళు పడుకున్నాక స్టార్ట్ చేశాను. 10ంటికి స్టార్ట్ చేస్తే గణపయ్యని చేయడం కంప్లీట్ అయ్యేసరికి మిడ్ నైట్ 1:30 అయింది. ఇంతకు ముందు ఎప్పుడు గణపయ్యని తయారు చేసిన ఎక్స్పీరియన్స్ లేదు కదా నాకు, అందుకే చాలా టైం పట్టింది ఈసారి. ఫైనల్గా అయితే నా బుజ్జి చిన్నయ్య కోసం బుజ్జి గణపయ్య రెడీ అయ్యాడు. చూడ్డానికి గణపయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చేసినా కొంచెం మంచిగానే కుదిరిందని నాకైతే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది. మా పెద్ద బాబు వాళ్ళ స్కూల్కి గణపయ్య ఇదిగోండి ఇలా రెడీ అయ్యి వెళ్ళాడు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.